హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసి ఈరోజు మా ఇంట్లో సగ్గుబియ్యం పాయసం చేస్తున్నానండి బెల్లంతో. ముందుగా అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఈరోజైతే నేను బెల్లం వేసి మా ఇంట్లో సగ్గుబియ్యం పాయసం చేయబోతున్నానండి. నేను ముందుగా అయితే ఆ గిన్నెకి హాఫ్ వరకు వాటర్ తీసుకున్నాను. మరిగించుకోవడానికి పొయ్యి వెలిగించుకున్నానండి. సగ్గుబియ్యం వచ్చేసి ఒక కప్పు తీసుకున్నానండి. నేనైతే కొలతలుగా అయితే ఏమీ చేయట్లేదండి, మామూలుగా నార్మల్గానే చేస్తున్నాను. మా ఇంట్లో వచ్చేసి నలుగురు ఉంటాము, నలుగురికి సరిపడా చేస్తున్నాను. ఆ సగ్గుబియ్యంలో వచ్చేసి నేను కొంచెం నెయ్యి వేసానండి. నెయ్యి వేసేసి వాటిని బాగా ఇలా కలుపుకున్నాను. నీళ్ళల్లో వేయగానే అంటుకోకుండా ఉంటాయనేసి నేను ఎప్పుడు చేసిన సగ్గుబియ్యాన్ని అలా నెయ్యి వేసి ముందుగా కలుపుకుంటాను. సగ్గుబియ్యం అడుగు అంటకుండా విడివిడిగా బాగా వస్తాయి. అందుకనేసి నేను కొంచెం అంతా నెయ్యి వేసి కలుపుకున్నాను. నీళ్ళు ఎప్పుడైనా సరే అండి తెల్లిన తర్వాతే వేయాలి సగ్గుబియ్యము, ముందుగా వేసుకోకూడదు. నేను చాలా సార్లు తెలియకుండానే వేసుకున్నాను నీళ్ళల్లో తెల్లకుండా, అవి అసలు బాగా కుదరలేదు. నీళ్ళు బాగా తెల్లిన తర్వాతే వేసుకోవాలి. తిప్పేసుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఒక 10 నిమిషాలు ఉడికిచ్చేసుకుందాము. ఉడికించుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ చూసుకుందామండి, అవి అడుగు అంటుతున్నాయో లేదో చూసుకుంటుండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. కొంచెం మాడినా స్మెల్ వేరుగా వస్తుందండి, బాగోదు, టేస్ట్ బాగోదు. సగ్గుబియ్యం జావ కంటే కూడా పాయసం చాలా బాగుంటుందండి. సగ్గుబియ్యం జావ కూడా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటా సగ్గుబియ్యం జావ కూడా. జావ కూడా పిల్లలు కూడా బాగా తాగుతారు. ఎండాకాలం అయితే నేను బాగా చేస్తాను. సగ్గుబియ్యం అయితే మా ఇంట్లో నేను ఎక్కువగా వాడతానండి. వచ్చేసి అక్కడ యాలకులు సేమియాలు వేసేసానండి. వేసేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకుందాము. అక్కడ వచ్చేసి నేను సేమియాలు కొంచెంగా వేసానండి. సగ్గుబియ్యం పాయసం కదా, సగ్గుబియ్యమే ఎక్కువగా ఉండాలి. సేమియాలు చాలామంది వేయరు, నేనైతే కొంచెంగా వేసాను. సగ్గుబియ్యం పాయసం అంటే ఎక్కువగా సగ్గుబియ్యమే ఉండాలి, అందుకనేసి నేను కొంచెంగా సేమియాలు వేసాను. ఒకసారి వేసేసుకొని బాగా తిప్పుకుందామండి, లేకపోతే అడుగంటిపోయిద్ది, నల్లగా ఘాటు వాసన వస్తుంది, పాయసం అంతా పాడైపోయిద్ది. అక్కడ వచ్చేసి నేను ఒక కప్పు వరకు బెల్లం వేసాను, ఎక్కువైపోయిద్దాం అనేసి కొంచెం మిగిలించుకున్నాను. తర్వాత మళ్ళీ ఆలోచన వచ్చింది, పాలు వేస్తాం కదా సరిపోతాయో లేదో స్వీటు అనేసి ఆ మిగిలింది కూడా వేసుకున్నాను. మళ్ళీ స్వీటు తక్కువైనా బాగోదు కదా, అందుకని ఆ మిగతాది కూడా వేసేసుకున్నాను. ఇంకా అంతే అండి, అలా తిప్పేసుకోవడమే.
తిప్పుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకుందాము. పాలు కూడా అండి నేను పక్కన కాగబెట్టేసి పెట్టుకున్నాను. పాలు చల్లబడాలి, వేడివేడిగా పాలు పోయకూడదు. అందుకనేసి ఒక హాఫ్ లీటర్ పాలు నేను చల్లబడాలనేసి చెప్పేసి కాగబెట్టేసి ముందుగా పక్కకు పెట్టేసుకున్నాను. అంతే అండి, ఒక 10 నిమిషాలు బాగా మళ్ళీ ఉడికించుకోవాలి. బెల్లము అది వేసాం కదా. మా ఇంట్లో మా పిల్లలు బాగా తింటారండి పాయసం అంటే. సేమియా పాయసమైనా సగ్గుబియ్యం పాయసమైనా బాగుంటుంది. అక్కడికి వచ్చేసి అక్కడ నేను కిస్మిస్ వచ్చేసి ఇంకా ఎండు కొబ్బరి కూడా వేసానండి. బాదం పప్పు, జీడిపప్పు, ఎండు కొబ్బరి, అవి ఎండు ద్రాక్ష మొత్తం 4 ఫ్రై చేసుకొని ముందుగా పక్కన పెట్టేసుకున్నాను. వేపిచ్చింది మాత్రం దాంట్లో నేను చూపించలేదు. ముందుగా నేను వేపి ముందు రోజే వేపి పక్కన పెట్టుకున్నాను నేను, అందుకని మీకు చూపించలేకపోతున్నా. అన్నీ వేసేసుకొని ఒకసారి తిప్పుకుందామండి అడుగంటకుండా. పాయసం వచ్చేసి ఎక్కువ సార్లు తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటి పోయిద్ది, టేస్ట్ బాగోదు మళ్ళీ. అందుకనేసి నేను దగ్గరుండి ఎక్కడ అడుగంటిద్దో అనేసి దగ్గరుండి తిప్పుకుంటూ ఉన్నాను. నీట్గా రావాలి కదా. పాయసం అయితే రెడీ అయిపోయిందండి. పాలు అయితే ఒక 10 నిమిషాలు ఉన్న తర్వాత పాలు పోసుకోవాలి. వేడి మీద పాలు అయితే అస్సలు పోయకూడదండి. పాలు చల్లపాలే పోయాలి. అది కూడా పొయ్యి మీద ఉన్న పాయసం వేడివేడిగా పొయ్యకూడదు. అది పాయసం కూడా చల్లబడాలి కొంచెం, ఒక 10 నిమిషాలన్నా చల్లబడితే పాలు విరగకుండా బాగొస్తుంది. వేడివేడిగా పోసామంటే పాలు విరిగిపోతాయి. అదండి మా ఇంట్లో అయితే సగ్గుబియ్యం పాయసం. నేనైతే అలా రెడీ చేస్తానండి సగ్గుబియ్యం పాయసం. మా పిల్లలు బాగా తింటారు. మరి మీ ఇంట్లో పాయసం ఎలా చేస్తారో మరి చెప్తారు కదా. ఈ వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మాత్రం మర్చిపోకుండా సబ్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, వెరీ సింపుల్గా రెడీ అయిపోయిందా మా ఇంట్లో పాయసం. ఓకే అండి, బాయ్.